హలో అండి, జై శ్రీకృష్ణ. కడప దగ్గర ఇలా స్టార్ మార్క్ వేసుకుంటే కనుక చెడు శక్తులు రావు అంటారు. ఐదు మూలలు వచ్చే విధంగా కంపల్సరీగా వేసుకోవాలి. ఇంకా ఈరోజు వేసిన ముగ్గు పూర్తి వీడియో మీకు ఒకవేళ కావాలి అంటే రిలేటెడ్ వీడియోలో లేదా కింద లింక్ ఇస్తాను, చూడండి మొత్తం కావాలి అనుకునేవారు. ఇంకా మనం అన్నం తినేటప్పుడు చదివే శ్లోకము ఈరోజు చెప్పుకుందాము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఇది అన్నపూర్ణ శ్లోకం అండి. అన్నం తినే ముందు చదువుకోవాలి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.